అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలి బీసీలందరికీ రాజ్యాధికారంలో భాగస్వాములు చేయాలని చెప్పి తన జీవితాంతం బీసీల కోసం పాటుపడిన వ్యక్తి ఈ కాలంలో కృష్ణయ్య గారి బీసీలందరూ కూడా ఎప్పటికీ జాతీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతగా ఉంది బీసీలను కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేస్తూ ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో యాభై శాతం పైబడ సీట్లు ఇవ్వడం అన్నలాంటి పెద్దలందరూ గౌరవిస్తూ రాజ్యసభ పంపించడం చూస్తుంటే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ విధంగా రాజ్యాంగ రాసి కలగడలో దాన్ని పునిపుచ్చుకున్న ముఖ్యమంత్రి గారు బాబు న్యాయం చేస్తున్నారు అదేవిధంగా ఇక్కడ లోకల్గా ముఖ్యంగా కందుకూర్ కాన్స్టెన్సీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మా ఎంపీ గారి మీద ఎంపీ అభ్యర్థి గారి మీద రాజ్యసభ సభ్యులు విజయసాయి గారి మీద ఈ మధ్య ప్రెస్ మీట్లో అవకులు చవకులు మాట్లాడుతున్నారు జిల్లా పిల్లలు కలపడం కానించి ఏదో పోర్టు అంటాడు భూములు అంటాడు అసలు ఈ జిల్లా కలపడం మీరు ఎక్కడనే కాదు ఈ జిల్లా నెల్లూరు జిల్లాలో కలిపినప్పుడు మీరు ఏ ఊర్లో ఉన్నారు ఏ స్టేట్లో ఉన్నారు అప్పుడు మీరు ఏమైపోయారు ఇంత ప్రేమ కందుకూరు ఇంత ప్రేమ వ్యక్తి ఆరోగ్య మంత్రి అందరికి మైక్ ఉండి అందరికీ ఆఫీస్ ఉండి మాట్లాడేటప్పుడు తెలుసుకొని ఎవరు ఎవరు చేసేది ఎవరికి సంబంధం ఉంది ఎవరు ఐఏఎస్ ఆఫీసర్ భౌగోళికంగా ఎంపీలో దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసేది ఒక ఒక ఫార్ములా తీసుకున్నారు ఫార్ములా ప్రకారం చేసేది దానికి మా ఎంపీ అభ్యర్థి రాజ్యసభకి ఏం సంబంధం ఉంది ఆ టైంలో ఆయన వైజాగ్లో పనిచేస్తాడు అది తీసుకొచ్చి ఇక్కడ మూడేస్తాం ఇది తీసుకొని ఆడమూడేస్తాం ఏం చేస్తాం నీకు అర్థం కావట్లేదు ఇంట్లో అయితే మా ఎంపీ అభ్యర్థి నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గౌరవ సభ్యులు విజయసాని గారి మాట్లాడాలన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నా ఎందుకంటే వాస్తవాల లో చంద్రబాబు ఎక్కడ పోటీ చేస్తున్నాడు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కెలిసి కొత్త రామారావు గారు

మనకంటే కొద్దిగా మంచి ఒకటే చూస్తారు వ్యక్తి ఎలాంటి వాళ్ళు చాలా ప్రజలు విమర్శించేసి ఎలక్షన్ ఉందని చెప్పేసి లేనిపోయి అభివృద్ధి ముందుకు కొద్ది వాళ్ళని నీకు ప్రజలు భారీ మూడు నుంచికుంటాం నీకు చెప్తారు కొద్దితారు ప్రజలు అదేవిధంగా మేము